ప్రముఖ సెరామిక్ టైల్స్ కంపెనీ అధినేత, రీజెన్సీ ర్యాక్ వ్యాపార దిగ్గజం జిఎన్ నాయుడు యానం ప్రభుత్వ యంత్రాంగాన్ని కలిసి కంపెనీను త్వరలో ప్రారంభించడానికి కావాల్సిన సదుపాయాలు కల్పించాలని కోరుతూ షరతులతో కూడిన వినతి పత్రాన్ని అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా నాయుడు మాట్లాడుతూ కంపెనీలో పనిచేసిన మహిళలందరూ ప్రారంభానికి సిద్ధపడాలని, ప్రభుత్వ అధికారులను నిలదీద్దామనే నినాదాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యానం బీజేపీ నాయకులు సురేష్ గోపి, కాంగ్రెస్ పార్టీ నాయకుడు దినేష్ అద్దాని, అనితా దగ్గుదుర్తి, పర్యావరణ పరిరక్షణ సమితి సామాజిక కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రేపు గవర్నర్ పోయే ముందు అందరూ వచ్చి రోడ్లో కూర్చోండి.
హండ్రెడ్ పర్సెంట్ అండి సపోర్ట్. మా
నేను పైనీరు యానాంకు మిగిలినోడు కాదు. నేను వచ్చా, ఎవడు గోసి కట్టుకున్నప్పుడే నేను వచ్చా. కామి కామి కామిశెట్టి నాయుడు, పరశురామ నాయుడు నాయుడు పాపం ఆయన ఎంతసేపు మా నాయుడు మా నాయుడు అని అంత గౌరవించేవాడు. ఇప్పుడు ఏమిటండి, ఒక కులాన్ని విడదీసేసి ఆ పొలిటికల్ గా ఏది అడ్వాంటేజ్ ఓట్లు వస్తాయో దాని ప్రకారం. కానీ ఎవరన్నా ఒక లక్షాధికారి చేశారా? ఏడా ఏమన్నా పది మందికి ఉద్యోగాలు ఇచ్చారా? ఏం చేశారు చెప్పమనండి. నా ఎదురుగా వచ్చి మాట్లాడమను. ఏమిటి ఆ పిల్ల జనంతో ఆడుకోవడమేనా ఇది? ఇది మంచిది కాదు పద్ధతి కూడా. మీరు లేడీస్ ముందు ముందు పడాలి.
మీ కాంగ్రెస్ పార్టీ కూడా సపోర్ట్ చేస్తుంది సార్.
ఏమ్మా
కాంగ్రెస్ పార్టీ కూడా మీకు సపోర్ట్ చేస్తుందండి అక్కడ కంపెనీ రావడానికి. ఎందుకంటే ఉపాధి కావాలి, ఉపాధి కావాలి.
ఏ
హండ్రెడ్ పర్సెంట్ మేము సపోర్ట్ చేస్తాం.
ఎంపీ వైద్యం గారి ద్వారా సర్వీస్ కావాలని.
అది కాదండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయితేనేమి, రేవంత్ రెడ్డి అయితేనేమి, అసలు ప్రైమ్ మినిస్టర్ మోడీ అయిన తర్వాతే కదండి గుజరాత్ ఓ పెరిగిపోయింది. చంద్రబాబు నాయుడు ఏమండి ఊరు తిరుగుతున్నాడు పాపం. రావాలంటే ఇండస్ట్రీస్ రావాలని రేవంత్ రెడ్డి ఆ పనే చేస్తున్నాడు. మనం ఇక్కడ ఏంటండి చిన్నది, ఇప్పుడు సింగపూర్ చిన్న కంట్రీ, ఎంత ఎక్కడ ఉండదు అది? చెప్పాము, రిప్రజెంటేషన్ ఇచ్చాము, ఏమైంది అని అడిగేదానికి వచ్చా ఇప్పుడు నేను. నేను మళ్ళా కొత్తగా రిప్రజెంటేషన్ కాదు, నేను చెప్పిన పని ఏమైంది, నా సొంతానికి కాదు కదా అది. యానాం ప్రజల వెల్ విషర్స్ ఎవరున్నా కూడా రీజెన్సీ ఫ్యాక్టరీ వస్తేనే యానాం బతికేది, లేకపోతే కానే కాదు. మీరు ఎన్నైనా చేయండి, ఆందోళన చే అభ్యంతరాలు లేవే, ఎక్కడా లేవు.
మీ సంస్థకి.
చంద్రబాబు నాయుడు ఫస్ట్ వ్యక్తి సహాయం చేసి రీజెన్సీని బతికించాలనే దాంట్లో ఆయన ముందు ఉంటాడు. ఎలాంటి ఇబ్బందులు లేవు. ఎందుకంటే పైప్ లైన్ ఉండేది దారి ఆల్రెడీ ఉంది. మన పైప్ లైన్ పదేళ్ళు వాడుకోలేదు కాబట్టి తుప్పు పడిపోయింది. ఇప్పుడు మళ్ళా పైప్ లైన్ వేస్తే రీజెన్సీ కంపెనీయే దాని కాస్ట్ భరిస్తుంది, ఎనభై తొంభై కోట్లు అవుతుంది. మేము రెంటల్ ఇచ్చినట్టు ఇచ్చేసేసి దాన్ని మేమే బేర్ చేస్తామని చెప్పాం. మాకు కావాల్సింది గ్యాస్. ఆ రోజుల్లో గ్యాస్ మాకు ఎంత ఇచ్చినారో ఆ గ్యాస్ ఇవ్వమనండి, అదే టర్మ్స్ కండిషన్స్ చెప్పమనండి, చేసేస్తాం.